హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగే స్టార్ట్ చేశానండి. ఇక ఇదిగోండి టిఫిన్ అయితే వేసేస్తున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి గాను గారెలు వేస్తున్నానండి. అలాగే ఇందులోకి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను.
ఈరోజు టాపిక్ వచ్చేసి మనీ ఎలా పొదుపు చేయాలనే దాని మీద కోసం. అంటే మనం చిన్న చిన్నవి ఎలాగో పొదుపు చేస్తూ ఉంటాం, కానీ పెద్ద తరహాలో ఇంట్లో మనీ పొదుపు చేయడం అనేది ఎలాగో మాట్లాడుకుందాము.
అలాగే పొదుపు చేసిన మనీ మీరందరూ ఏం చేస్తారు, నేనైతే ఏం చేస్తున్నాను అనే విధానాన్ని కూడా మీకు షేర్ చేస్తాను ఈ వీడియోలో. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియో అయితే.
ఎంత పెద్ద పడవైనా సరే చిన్న చిల్లు ఉందనుకోండి, క్రమేణా వాటర్ నిండుకుని పడవ మునిగిపోతుంది. అలాగే ఇంట్లో చిన్న పొదుపు లేకపోయిందంటే ఎంత డబ్బున్నా సరే కూర్చుని తింటే కొండలే కరిగిపోతాయి అంటారు కదా, అలాగన్నమాట. ఇంట్లో హస్బెండ్ వైపు బయట ఏదైనా జాబ్ చేసినా వచ్చే జీతాలు కానీ, లేదా భర్త ఒక్కరే బయట సంపాదిస్తున్న జీతము, అలాగే ఇంట్లో మనం మిషన్ కుట్టో లేదంటే చిన్న చిన్న పనులు చేసో డబ్బులు సంపాదిస్తాం కదా, చాలా కష్టపడతారు. అయితే ఇంట్లో మాత్రం ఆ డబ్బునంతా ఖర్చు పెట్టవలసిందే కదా, నిత్యావసరం వస్తువులు కొనుక్కోవడం కానించి.
ఈ రోజుల్లో ఏ చిన్నది లేకపోయినా ఆ పని ఆగిపోతుంది, ఆ రోజు గడుస్తులేదనమాట. ఆ విధంగా తయారైన ఖర్చులైతే మరి ఇలాంటి ఖర్చుల్ని మనం కొంచెం ఆలోచించి ఈ విధంగా చేయొచ్చు.
పొదుపు
అవి ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మనం పిల్లల్ని స్కూల్కి పంపించడానికి వ్యాన్ ఖర్చులు లేకుండా చూసుకోవాలి. అంటే మా వారు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయినా సరే మేము ముందుగా చెక్ చేసుకునేది మంచి స్కూలు ఎక్కడుంది ఆ ఊర్లో అనేది చెక్ చేస్తాను. ఫస్ట్ గూగుల్ మ్యాప్ చూస్తాను.
ఇక్కడైతే
అయితే నేను క్యాబేజీ ఫ్రై చేస్తున్నానండి. దానికి గాను రెండు స్పూన్లు మైదా, రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర పౌడరు, ధనియా పౌడరు, ఉప్పు, కారం అన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. పసుపు కూడా యాడ్ చేస్తాను. ఇదంతా వాటర్ వేసి
కాలీఫ్లవర్కి కోటింగ్ లాగా పట్టుకోవడానికి మసాలా అంతా కొంచెం లూజ్గా కలిపేస్తున్నాను. ఈ కాలీఫ్లవర్ని శుభ్రం చేసుకుని లోపల పురుగులు ఉంటాయి కదండి,
అవి విడదీసి ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాను అనమాట ఒక ఐదు నిమిషాలు. తర్వాత శుభ్రంగా వాష్ చేసేసి ఇంకా ఇలా కలుపుకుని వేసేసి నేను ఫ్రై చేసేసి ఆ తర్వాత మళ్ళీ దాన్ని తాలింపు కింద వేస్తాను, చూపిస్తాను.
ఈ మసాలాలో
ఇలా నేను ఎప్పుడు చేసినా కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తాను, చాలా బాగుంటుంది. దీని ముందు చికెన్ కూడా పనిచేయదు అనమాట. చికెన్ కర్రీ, చికెన్ పకోడీ కూడా పనిచేయదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
ఇదిగోండి
ఇలా మసాలా అంతా పట్టేసుకుంది. కావాలంటే ఇందులో కొంచెం కలర్ వేసుకుంటే అట్రాక్షన్గా ఉంటుంది. నేనైతే ఫస్ట్ వాయ ఇలా వేపిన తర్వాత రెండో వాయికి కొంచెం కలర్ అయితే యాడ్ చేశాను. కొంచెం కలర్ఫుల్గా ఉంటే మా పిల్లలు చాలా బాగా ఇష్టపడతారు. ఎంతో కదండి, కొద్దిగానే.
అయితే
పిల్లలు వ్యాన్ ఖర్చు లేకుండా చూసుకోవాలని చెప్పుకుంటున్నాం కదా. అయితే మా వారికి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అయినప్పుడు నేను గూగుల్ మ్యాప్లో వెతుకుతాను అనమాట, ఆయన ఏ ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఒకసారి అయితే విజయనగరం నుంచి ఉయ్యూరుకి ట్రాన్స్ఫర్ అయ్యారనమాట. ఉయ్యూరు అనేది అసలు నాకు తెలీదు. ఈ విజయవాడ, రాజమండ్రి ఇవన్నీ తిరిగాం కానీ ఈ ఉయ్యూరు అనేది ఎక్కడుంటుంది అనేది అస్సలు నాకు తెలియదు అనమాట, ఐడియా లేదు అసలు. అయితే గూగుల్ మ్యాప్లోకి వెళ్ళి చూస్తే విజయవాడ పక్కన ఒక చిన్నగా ఉన్నదనమాట మ్యాప్లో అయితే, చిన్న ఊరన్నమాట. అదైతే పెద్ద సిటీ కాదు. అయితే ఆ ఉయ్యూరుకి ట్రాన్స్ఫర్ అయ్యారు కదా మా వారైతే, అక్కడైతే మంచి స్కూలు మనకి దగ్గరలో ఉండేలాగా, అక్కడే మనం దగ్గరలో ఇల్లు తీసుకునేలాగా ఆ గూగుల్ మ్యాప్లోనే అన్నమాట. మా వారైతే రిలా రిలయన్స్లో పనిచేసేవారు. ఎక్కడ ట్రాన్స్ఫర్ అయినా అక్కడికి వెళ్ళవలసిందే. అప్పుడైతే మేము ఉయ్యూరు వెళ్ళినప్పుడు మాకు ఆయన కూడా ఈ ఆటో ఖర్చులు లేకుండా ఈ రిలయన్స్ పక్కనే మేము ఇల్లు తీసుకోవడము, అలాగే మా అందుబాటులో మంచి స్కూలు ఏదైతే ఉందో చూసామన్నమాట. అక్కడైతే రవీంద్ర భారతి స్కూలు మంచి రేటింగు, చక్కగా మంచి రేటింగ్లో ఉంది. అయితే ఆ స్కూల్ని ఎంచుకున్నాం. ఆ స్కూలు దగ్గరలోని ఇల్లుని ఎంచుకున్నాం అన్నమాట.
ఇలా మా వారు వెళ్ళే ఆఫీస్ కూడా దగ్గరగా ఉండేలా చూసుకుంటాం, వాకబుల్ లాగా. అలాగే స్కూల్ కూడా వాకబుల్గా పిల్లలు వెళ్ళిపోయేలాగా చక్కగా ఇంటికొచ్చి భోజనం కూడా చేసి తీరుబాటుగా వెళ్ళేలాగా ఇల్లునైతే ఎంచుకుంటాం అన్నమాట. ఒక్క ఇల్లు దగ్గరగా ఉండడం వల్ల చాలా ఖర్చులు తగ్గుతాయి. చాలామంది ఈ విధానాన్ని పాటిస్తారు కదా. అయితే మా వారు ఇంతకు ముందు ఆటోకి వెళ్ళేవారు, ఆటో ఖర్చులు ఉండేవి కాదు. అలాగే కొత్త బండి తీసుకున్నప్పుడు కూడా వాటికి పదే పదే దూరం ఎక్కువ అనుకోండి, మనకి పెట్రోల్ కూడా ఖర్చు అవుతుంది కదా. మా వారి బండికి అయితే పెద్ద పెట్రోల్ కూడా ఖర్చు అవుతుంది అనమాట. ఆ విధానంలో తక్కువ దూరంలో ఉండేలా ఇల్లుని తీసుకుంటాం అనమాట. ఇలా రెండిట్లకి సేవ్ అవుతుంది మనీ అయితే. అలాగే మనకి కూడా ఓ హడావిడి లేకుండా ఉంటుంది అనమాట. క్యారేజీ కూడా మధ్యాహ్నం పంపించేలాగా చూసుకుంటాను. ఇదిగోండి మా పిల్లలైతే ఆల్రెడీ లేచి రెడీ అవుతున్నారు స్కూల్కి అయితే. మా పెద్దోడైతే ఆల్రెడీ వెళ్ళిపోయాడండి, టెన్త్ క్లాస్ కదా, చాలా బిజీగా ఉందన్నమాట. ఉదయాన్నే పెట్టేస్తారు వాళ్ళకి, సాయంత్రం కూడా ఎప్పుడో ఎనిమిదింటికి వదులుతున్నారన్నమాట. వాడి ఇంటికాడ ఉండేదే తక్కువ. ఇక మా చిన్నోడైతే వాడికి ఎనిమిదిన్నరకి స్కూలు, సాయంత్రం అయితే ఐదింటికి వచ్చేస్తాడు. ఇదిగోండి నీట్గా సర్దేశాను బెడ్రూమ్ అయితే.
ప్రజెంట్ మేము ఉన్న దగ్గర కూడా స్కూల్ పక్కనే ఈ హౌస్ తీసుకున్నాం అనమాట. దీని రెంట్ వచ్చేసి ఐదు వేల మూడు వందలు అండి. అయితే కిందే తీసుకుంటాం ఎప్పుడు మేము.
పై
పైన ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు అలా ఎప్పుడు ఇంతవరకు తీసుకోలేదనమాట. ఒకసారి అయితే విజయవాడలో తీసుకున్నామండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళము. అయితే మనకి ఏదైనా కొనుక్కోవాలన్నా సరేలైనా కూరగాయలైనా పైనుంచి మనకి కిందకు వచ్చేటప్పటికి వాళ్ళు వెళ్ళిపోయేవారు.
ఆకుకూరలైనా
ఆ విధంగా ఉండేది విజయవాడలో అయితే. విజయవాడలో ఒక్కసారే మేము ఫస్ట్ ఫ్లోర్ ఫ్లోర్ తీసుకున్నాం, కానీ ఇంకెప్పుడు కూడా మేము మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా మేము కిందే అన్నమాట. ఇలా కిందే ఫ్లోర్లో ఇల్లు తీసుకుంటాం అనమాట. దానికోసం ఎంత నెతికి నెతుకుతాం కానీ లాస్ట్కి అయితే మేము ఫస్ట్ ఫ్లోర్ ఎలాగంటే నేను టైలరింగ్ చేస్తాను కాబట్టి చక్కగా మనం ఎదర గేటుకి బోర్డు పెట్టేసుకున్నా నీట్గా మన ఎవరైనా జనాలు వచ్చినా గబుక్కుని మనకి చక్కగా మాట్లాడి బట్టలు ఇచ్చేలాగా. అలా ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ అనుకోండి వాళ్ళకు కూడా యాతనగా ఉంటుంది కదా, అంత పైకి ఎక్కాలా ఇవ్వాలా అన్నట్టు చూస్తారు. ఆ విధానంలో అన్నీ చెక్ చేసుకుని మేము ఇలా కింద తీసుకుంటాం ఎప్పుడు తీసుకున్న ఇల్లు. ఇదిగోండి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను.
నేనైతే ఇక రెడీ అయిపోయి షార్ట్ వీడియో చేస్తున్నానండి. అప్పుడైతే ఇంకా మా వీధిలోకి ఈ వన్ గ్రామ్ గోల్డ్ అమ్మే ఆవిడైతే వచ్చిందండి. ఈవిడికి చక్కగా ముంబై నుంచి వస్తాయంట. అసలు ఎంత బాగుందంటే క్లా క్వాలిటీ నిజంగా మనం ఆ ఇన్స్టాలో కొన్నాం, ఇక్కడ కొన్నాం, ఆ పేజీలో కొన్నాం అంటున్నారు కదా, వాటికంటే తలదన్నేలా ఉన్నాయండి.
కాస్ట్లు కూడా చాలా తక్కువ రేట్లే చెప్తుందనమాట. ఈమె అక్కడ బండి ఉంది కదండి, ఆ బండి వేసుకుని ఇక ఇళ్ళ ఇంటింటికి వచ్చి మన ఆడవాళ్ళకి చక్కగా అమ్మేస్తుంది అనమాట. నిజంగా క్వాలిటీ అయితే నేను దగ్గరికి చూపిస్తానండి, చాలా బాగున్నాయి. నాకైతే నేను చెవి పెట్టుకున్నాను చూడండి, ఈ చెవులు అయితే నాకు చాలా బాగా నచ్చింది. అయితే నేను అలాంటి చిన్న చిన్నవి నాకు ఇష్టమైనవి కొనాలనుకుంటే నా మిషనరీ డబ్బులతోటే, నేను సంపాదించిన నా మిషనరీ డబ్బులతోటే కొంటానండి. ఎప్పుడు కూడా మా వారి జీతం నుంచి తీసి కొననమాట. ఇలా నేను మిషన్ కుట్టుకున్నవి ఒక పక్కన పెడతాను కదా, నా మిషన్ కుట్టుకున్న పక్కన పెట్టిన డబ్బులన్నీ కూడా నేను ఏం చేస్తానో లాస్ట్లో అయితే చెప్తాను. మా వారి డబ్బులు కూడా కొన్ని సేవ్ చేస్తాను. అవి ఇవి కలిపి నేనేం చేస్తాననేది మీకు అందరికీ తెలిసేదే, మీరు కూడా చేసేదే, అదైతే పెద్ద రహస్యమే కాదు. మనమందరం ఆడవాళ్ళు ముఖ్యంగా చేసేదే, అర్థమైపోయే ఉంటుంది మీకైతే. ఇదిగోండి, నేనైతే ఈ యూట్యూబ్ వల్లే ఈ ఇష్టపడుతున్నాను అనమాట. అంటే యూట్యూబ్ వల్ల కొన్ని ఐటమ్స్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఎప్పుడూ పెట్టుకునే చెవులతోటే చేస్తుంటే వీడియోలు ఏం బాగుంటాయి, అలాగే ఇలాగ రెండు రెండు రకాల అయ్యోటి మంచి తీసుకుంటే అలా పడుంటాయి కదా, ఏదైనా శారీ మీదకైనా లేదంటే ఏదైనా డ్రెస్ మీదకైనా అనేసి చూస్తున్నాను అనమాట. ఈ బొట్లు అయితే నాకు చాలా నచ్చినాయి. నేను చెప్పాను కదా క్వాలిటీ ఎంత బాగుందో అనేసి, చాలా బాగుందండి క్వాలిటీ అయితే. నేను బయట మీషోలోను గట్ట తెప్పించుకున్నాను కానీ అవి క్వాలిటీ వేరండి, ఇవి వేరన్నమాట. ఇదిగోండి ఈ బొట్లు అయితే నాకు చాలా పిచ్చ పిచ్చగా నచ్చినాయి అనమాట. నేను పెట్టుకున్న రింగులు లాంటివి ఉన్నాయి చూడండి, అవేమో డ్రెస్సుల మీదకి. ఈమె అన్నమాట అమ్మే ఆవిడైతే సిగ్గుపడుతుంది వీడియో తీస్తున్నాం అనేసి మనం. అయితే నేను ఇక్కడ వీడియో చేసుకుంటున్నానండి, ఆల్రెడీ షార్ట్ వీడియో చేసుకుంటుంటే ఈమె వచ్చిందన్నమాట. అందుకనే నేను ఆ డ్రెస్ వేసుకుని ఉన్నాను, ఇలాగా లిప్స్టిక్ వేసుకున్నాను. యాక్చువల్గా నేను ఇలా లిప్స్టిక్ వేసుకుని వీధిలో కూడా రానన్నమాట, ఇంట్లోనే షార్ట్ వీడియో ఏదో ఒకటి అప్లోడ్ చేస్తాను. అయితే ఈ లిప్స్టిక్ కూడా నేను ఈ ఈ రోజే వేసిందే, ఈ రోజే వేసాను ఇంత తిక్కుగా. ఎందుకంటే మొన్న మీషోలో ఆఫర్లో ఉన్ ఉన్నదనేసి కొన్నాను అనమాట. కొంటే నాకు అస్సలు నచ్చలేదన్నమాట ఈ లిప్స్టిక్. ఎందుకంటే ఇలా ఇంత తిక్కుగా నాకు నచ్చదు. నేను పది రూపాయలదైతే ఈ ఏమిట లిప్ బామ్ అంటారు కదా, అది తెచ్చుకుంటాను ఎప్పుడు. నేను బయట వెళ్తాం కదా మార్కెట్కి కూరగాయలు అది సరుకులు అవి తెచ్చుకోవడానికి నెలకోసారి, అప్పుడు తెచ్చుకుంటాను అనమాట. ఆ పది రూపాయలు లిప్ బాము భలే ఉంటుందండి, అదే బాగుంటుంది ఎక్కువ నన్ను అడిగితే. ఈరోజైతే మేము బయట మార్కెట్కి కూడా వెళ్ళాము, ఆ విధానం కూడా చూపిస్తాను. సూపర్ మార్కెట్కి వెళ్ళి నెలవారీ సరుకులు కూడా తెచ్చేసానండి. ఆ ఖర్చులు కూడా మీకు చెప్తాను. ఇదిగోండి ఈమె దగ్గర వడ్లానాలు, అలాగే పెద్ద పెద్ద హారాలు పెళ్లి కూతుర్లకైతే చాలా బాగుంటాయి కదా. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి, అసలు చెప్పక్కర్లేదు.
పెద్ద కాస్ట్ ఏం కాదన్నమాట. అయితే ఇంత పెద్ద పెద్దవి నేనైతే ఇప్పటివరకు వాడలేదు. ఏంటో వాడబుద్ధి కాదండి నాకైతే. ఎక్కువ ఈ జుమ్కీలే చూస్తాను. చెవులకి పెట్టుకునే బుట్టల్లాంటి పెద్ద సైజులో ఉంటేనే నెతుకుతాను. ఎన్ని షాపులకి వెళ్ళినా సరే, ఇలాంటివి ఎన్ని తిరిగేసినా సరే, ఇంత పెద్ద పెద్ద హారాలు కానీ నెక్లెస్లు కానీ నాకు అస్సలు ఇష్టం ఉండదన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో. కింద అయితే ఇలా బీడ్స్ కింద వచ్చింది. చక్కగా ఏమంటారు లేత పింక్ కలర్లో వచ్చిందనమాట. దీనికి మ్యాచింగ్ కూడా చెవిలీలు వచ్చినాయి అనమాట. చెవిలీలు కూడా ఇలాగే పింక్ కలర్ బీడ్స్ వచ్చి చాలా బాగుందన్నమాట. ఇదిగోండి ఇదైతే నేను మెడలో వేసుకుని చూసుకుంటే చాలా బాగా అనిపించింది. మనకి శారీల మీదకి ఎక్కువ బాగుంటుంది కదా.
ఇలాగ మన వీడియోలో అయితే మనం మహిళలు ఎలా సంపాదించవచ్చు ఇంట్లో అనే విధానాన్ని అయితే మనం మాట్లాడుకున్నాం కదా. చూడండి, ఈమె చక్కగా బండి వేసుకుని చక్కగా ఇలా ఇంటింటికి వచ్చి ఆడవాళ్ళకి ఇలా అమ్ముతుందన్నమాట. ఈ నల్లపూసల తవళాలు చూసారా, ఇవన్నీ కూడా ఇష్టపడతారు కదా మహిళలు అన్న తర్వాత. కాబట్టి చక్కగా వాళ్ళ ఫంక్షన్లకి పార్టీలకి అలా కొనుక్కుంటారు. కాబట్టి ఈమె ఇప్పుడైతే మనకి ఎలాగో న్యూ ఇయర్లు ఇవి నడుస్తున్నాయి కదా, ఇప్పుడైతే సంక్రాంతి కూడా రాబోతుంది. ఇలాంటి టైంలో ఎక్కువ కొంటారు మనకి శారీల మీదకు బాగుండడానికి. ఇదిగోండి నేనైతే ఈ బొట్లు అలాగే నేను ఇందాక పెట్టుకున్నాను కదా రింగులు, అవి బేరమాడాను అనమాట. అవి రెండు నాకు నచ్చినాయి. ఇదిగోండి ఇవే ఇవి ఇదే ఇదిని ఇంకోటి చూపించాను కదా మీకు, చూపిస్తాను ఉండండి. ఈ రెండు ఈ బొట్లు నాకు చాలా బాగా నచ్చినాయి, శారీ మీదకి బాగుంటాయి అనేసి నచ్చినాయి అనమాట. అలాగే ఇదిగోండి ఇవి రింగుల కింద ఉన్నాయి కదా, కింద చిన్న బుట్ట వచ్చింది, ఇది కూడా బేరమాడాను అనమాట. ఈ రెండు కలిపి ఇవైతే మనకి డ్రెస్ మీదకి బాగుంటాయి కదా, రింగులాగా వచ్చింది అనేసి. రెండు శారీ మీదకి బాగుంటాయి అనుకోండి. ఇదిగోండి మేమైతే షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. నేను చెప్పాను కదా మేము ఎప్పుడు వచ్చే షా సూపర్ మార్కెట్ అనమాట. నేను ఇంకా నెలకి సరిపడా సరుకులన్నీ తీసేసుకుంటున్నానండి. నాకైతే ప్రతి నెల కూడా ఐదు నుంచి ఆరు వేలు ఖర్చు అవుతుందండి గ్రాసరీకి అయితే. మీ మీరెంత ఖర్చు పెడతారు గ్రాసరీలు అన్నీ కూడా? నేను ఇలా ఆరు వేలు ఐదు వేలు అవుతుందని చెప్తున్నాను కదా. ఇదైతే నెలకే కాదండి, నాకు నెలన్నర వస్తాయి అన్నమాట. ఇవైతే నెలన్నర ఎలా వస్తాయంటే ఇప్పుడు మొన్న నెలలో నేను తెచ్చుకున్నవి అందులో సగం ఉండిపోతాయి అన్నమాట. నేను లీస్ట్ రాసుకుని నాకు ఏమేమి ఉన్నాయో అవన్నీ తగ్గించుకుని తీసుకుంటాను కాబట్టి నాకు తెలిసిపోతుంది. ఇదిగోండి నేనైతే మినప్పప్పు అయితే పట్టుపప్పు తీసుకుంటాను అనమాట. ఈ గుళ్ళు అయితే చిన్న ప్యాకెట్ తీసుకుంటాను. ఎందుకు ఈ చిన్న ప్యాకెట్ గుళ్ళు అంటే అప్పుడప్పుడు మనం దోశలకు గాను బియ్యం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటాను, ఈ గుళ్ళు పప్పు వేస్తాను అనమాట దోశలకి. ఇడ్లీలకి గట్టా మాత్రం ఈ పొట్టు పప్పే వాడతాను, మంచిదని ఆరోగ్యానికి. అలాగే ఇంట్లోనే మసాలాలు అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. మసాలాలు అయితే అస్సలు బయట కొననన్నమాట. ఎందుకంటే ఇక్కడ ధనియాల ప్యాకెట్ చూసామనుకోండి చాలా తక్కువ ధర ఉంటుంది. అదే ధనియాల పొడి పౌడర్ ప్యాకెట్ చూసామనుకోండి చాలా ఎక్కువ ధర ఉంటుంది. నేను అవన్నీ ఇక్కడే లెక్కలు వేసేస్తాను. ఇక్కడే ఈ ఐటెం చూస్తే దాని మీద ధరలు చూసి లెక్కలు వేసేసి
ఎందుకు మనకి ఇలా వేపుకుని ఒకసారి వేడి చేసేసి ధనియాలు మిక్సీలో వేస్తే పౌడరు, దానికి ఎందుకు ఒక పదిహేను రూపాయలు పది రూపాయలు ఎక్కువ పెట్టడం అనేసి నేను కొననన్నమాట. పౌడర్ అయితే ఇంటికాడే చేస్తాను. ఈ కత్తిరి అయితే రేట్ ఎంత ఉంది అని తీసానన్నమాట. అది నేను కొనుక్కుంటున్నాను అనుకుని మా చిన్నోడు ఇందులో పెట్టేశాడు. ఎందుకు రేటు ఉంది ఎంత ఉందని చూశానంటే, మొన్న మనం మార్కెట్కి వెళ్ళాం కదండి, బట్టల మార్కెట్కి, హోల్సేల్ దేవుడు హాల్ అని. ఆ మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ రెండు వందల యాభై రూపాయలు ఉందండి కత్తిరి అయితే. ఇక్కడ ఎంత ఉందా అని చూసాను, నాలుగు వందల యాభై రూపాయలు ఉందండి ఇక్కడైతే, డబల్ రేట్ అన్నమాట. అందుకోసం రేట్ చూసాను కానీ నేను కత్తిరి చూసి తీయలేదు. మా చిన్నోడు నేను తీసాను అనుకుని అందులో పెట్టాడనమాట. ఇదిగోండి మా పెద్దోడైతే ఇయ్య బుక్స్ అవి తీసుకుంటున్నాడు. ఇక్కడ బుక్స్ కూడా చాలా రేట్లు ఉంటాయండి. బుక్ స్టోర్ స్టోర్లోనే కొంటాం ఎప్పుడు కూడా. పెన్నలు కూడాను. మా పిల్లలైతే పెన్నలు ఇక్కడికి ఇక్కడికి తీసుకొచ్చాను అనుకోండి, పెన్నాలు తీస్తారు. ఒక్కొక్కటి చాలా రేటు ఉంటాయి ఇక్కడ పెన్నులు అయితే. నేనైతే బుక్ స్టోర్లో తెచ్చేస్తాను. నేను నెలకొకసారి ఎక్కడికి వెళ్తానండి, హాస్పిటల్కి వెళ్తాను అనమాట. ఇది హోమియో హాస్పిటల్ కోసం వెళ్తాను. నెలకొకసారి హోమియో పీల్స్ తెచ్చుకుంటాను అనమాట. అప్పుడు బయటికి వెళ్ళినప్పుడు నేను పెన్నులు కొనుక్కొచ్చేస్తాను. అరవై రూపాయలకి చాలా పెన్నులు కట్టొచ్చేద్ది అనమాట. అంటే మూడు రూపాయల పెన్నలాగా పిల్లలకి భలే వచ్చేస్తుంది బల్క్ కింద. ఇక్కడ చూడండి, నేనైతే ఇది డ్రై ఫ్రూట్స్ కొంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అంటే ఇప్పుడు ఇదేంటిది జీడిపప్పు ముక్కలు ఉంటాయి కదండి, పలుకులు, అవి తీసుకుంటాను. అవి మనం మనం ఏదైనా సేమియా కాసినా కానీ అందులో వేసినప్పుడు మనకి పలుకులు తగిలి చాలా బాగుంటుంది. అది జీడిపప్పు జీడిపప్పుగా వేసినా అంత టేస్ట్ ఉంటుంది, ఈ పలుకులు టేస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఏదైనా స్వీట్ చేసినా ఇలా ముక్కలుగా ఉన్నదాన్ని వేసినప్పుడే నాకు ఏంటి అన్నిటిగా స్ప్రెడ్ అయినట్టు అనిపిస్తుంది అన్నమాట. ఏదైనా హల్వా చేసినప్పుడు గట్టా. ఈ టూటీ ఫ్రూటీ అయితే తీసుకున్నానండి, కేక్ తయారు చేసినప్పుడు అప్పుడప్పుడు వేస్తే బాగుంటుంది కదా అనేసి. ఇక అన్నీ ఇలా తక్కువ రేట్లు ఉన్నాయి చూసుకుంటాను, అలాగే హెల్దీ ఉన్నాయి చూసుకుంటాను. ఇంకా ఎక్కువ రేట్లు ఉన్నాయి మాత్రం మనమే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అని చూస్తాను అన్నమాట. ఇక్కడ ఎక్కువ బాదము వచ్చేసి చాలా రేటు ఉంటుంది. బాదం అప్పుడప్పుడే కొంటాం, అది కూడా మా పెద్దోడు ఇష్టపడితే ఇష్టపడితే కొంటాను. ఇదిగోండి మన సరుకులు అయితే ఇవన్నమాట. ఇంత తక్కువ ఎందుకు తక్కువే చెప్పాలంటే, ఎందుకంటే ఇంతకు ముందు నెలలో సగం ఉన్నాయన్నమాట ఇంట్లో, అన్నీ రాసుకుని వచ్చాను కాబట్టి. ఈ బాదం పొదులు ఏడుశనగ గుళ్ళు వాడతానండి నేనైతే. వేరుశనగ గుళ్ళలో కూడా మన బాదంలో ఉండే బలమే ఉంటుంది, అంతకన్నా ఎక్కువ రెట్లు ఉంటుంది. ఇలా మనకి పిస్తా ఉందనుకోండి, గుమ్మడి గింజలు ఉంటాయి దాని బదులు, అలాగన్నమాట. అలాగా మనకి తక్కువలో వచ్చేలే అలాంటి మంచి అందేలాగా చూసుకుంటాను.
ప్రోటీన్స్
ఇలా సరుకులు తెచ్చినప్పుడల్లా నేను ఇలా మేనేజ్మెంట్ చేస్తాను అన్నమాట. దీనివల్ల మనీ ఎక్కువ ఖర్చు అవ్వకుండా మనకి మన బడ్జెట్లో వచ్చేలాగా. అలాగే పిల్లలు కూడా వాళ్ళకి కావాల్సింది మారం చేస్తారు ఏ పిల్లలైనా సరే, కానీ మనం కూడా తెలియజేయాలి అందులో అది ఉంటుంది ఇది ఉంటుంది, అది మంచిది ఇది మంచిది కాదు అనేసి.
ఇప్పుడు బాదం మంచిదేలేండి, నేను కాదని అనట్లేదు. బాదం ఎక్కువ రేటు ఉంటుంది కదా, కేజీ కొనాలన్నా మనకి
ఐదు వందలు ఆరు వందలు పడుతుంది సంథింగ్. కానీ కేజీ వేరుశనగ గుళ్ళు నూట యాభై రూపాయలకే వచ్చేస్తాయి. కానీ మీ మనకి బాదం కంటే వంద రెట్లు వేరుశనగ గుళ్ళే మంచిది.
వంద
వంద గ్రాములు వేరుశనగ గుళ్ళు ఒక కేజీ మటన్తో సమానం అంటండి. ఇదిగోండి నేనైతే బెల్లం పౌడర్ తీసుకున్నానండి. అలాగే బిర్యానీ చేయడానికి అప్పుడప్పుడు ఒక రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇందులో మా పిల్లలకి స్నాక్స్కి నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసేస్తాను కదా, ఈ రేషన్ బియ్యం ఆడించేసి వాటితో జంతికలు వేయడము, అలాగే రకరకాలు చేయడము. మొన్న అయితే నేను మా పిల్లలకి స్నాక్స్ ఎలా ప్రిపేర్ చేసానో మీకు వీడియో చేశాను కదా, అలా చేస్తానన్నమాట.
పోస్ట్
ఇక్కడైతే నేను ఏం చూపిస్తున్నానంటే ఈ సర్ప ప్యాకెట్లు ఉన్నాయి కదండి, ఇవైతే నేను ఇలా తీసుకుంటానన్నమాట. ఇవి ఇవేమో పది, ఇవేమో ఒక పదిహేను, అలా ఇరవై ఐదు ప్యాకెట్లు తీసుకుంటాను నెలకు వచ్చేసి. ఇదిగోండి జీడిపప్పు పలుకులు నేను తీసుకున్నదైతే. ఇవైతే మొన్న నెలలో మిగిలిపోయిన సబ్బులు అన్నమాట. ఇవైతే చేతులు కడుక్కుని చిన్ని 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 చిన్న సబ్బులు అండి. ఇవైతే మన హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి అన్నమాట. ఇంతకుముందు నెలలో మిగిలిపోయినవి సబ్బులు పేస్ట్లు ఉన్నాయని ఇంకా నేను సబ్బులు పేస్ట్లు కొనలేదన్నమాట.
మెయిన్గా ఉదయాన్నే టిఫిను, అలాగే సాయంత్రం స్నాక్స్ పిల్లలకు ముఖ్యంగా కావాలండి. మధ్యలో మనం ఏం కూర వండామన్నది పిల్లలకి నథింగ్, పెద్దవాళ్ళకే కానీ. అందుకోసమే నేను వీళ్ళకి ఉదయం టిఫిన్ మంచిగా, సాయంత్రం స్నాక్స్ మంచిగా ఉండేలాగా ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ నేను ఐటమ్స్ కొంటాను సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడల్లా.
ఈ
బట్టలకు వచ్చేసి లిక్విడ్ బాటిల్ ఒకసారి తీసుకుంటే తొందరగా అయిపోయినట్టు అనిపించిందండి. అప్పటి నుంచి నేను ఇంకా బాటిల్ ఎప్పుడు తీసుకోలేదు, ఇలా ప్యాకెట్లు తీసుకుని వేసేస్తాను రోజుకో ప్యాకెట్ అన్నట్టు.
ఇంకా బట్టలు కూడా బయట ఐరన్కి ఎప్పుడు ఇవ్వనండి. ఆ మనీ అయితే ఎప్పుడు ఖర్చు పెట్టను, ఇంట్లోనే చేస్తానన్నమాట. అలాగే
నాన్ వెజ్ చేపలు కానీ రొయ్యలు కానీ తీసుకున్నప్పుడు extra two two twenty rupees thirty rupees అడుగుతారు కదా చేయడానికి, అవి కూడా నేనే ఇంట్లో చేసేసుకుంటాను. ఆ మనీ కూడా వేస్ట్ చేయకుండా. ఇదిగోండి రైసు, అలాగే చేపల కర్రీ చేశాను అనమాట నైట్. అలాగే పిల్లలకు కూడా మంచి ఎడ్యుకేషన్ పర్సన్ అయితే మీరు చక్కగా ఇంట్లోని మీ మీ పిల్లలకి ట్యూషన్ మీరే చెప్పేసుకుంటే ఆ మనీ కూడా సేవ్ అవుతుంది.
అయితే
ఇంతకుముందు మేము ఉంటే ఇంటికాడైతే ముగ్గు పెట్టించుకునేవారు అందరూ మూడు వందలు ఇచ్చి బయట. నేనైతే ఆ విధానాన్ని కూడా మానుకుని మనకు ఒక ఎక్సర్సైజ్ కింద ఉంటుంది, డబ్బులు సేవ్ అవుతుందని మే మా ముగ్గు మేమే పెట్టేసుకునేవాళ్ళం.
ఇలా
చిన్న చిన్నవి పొదుపు చేసి మనీని సేవ్ చేయొచ్చు, అలాగే ఆరోగ్యం కూడాను.
ఇక
సాయంత్రం కూడా భోజనం తొందరగా చేసేస్తానండి. లేట్ నైట్ భోజనం ఎప్పుడు చేయను అనమాట. ఇక భోజనం అయిన వెంటనే కటింగ్ చేసేసుకుంటాను. రేపు ఉదయాన్నే పదింటికల్లా మిషన్ ఎక్కుతాను అనమాట. ఇలా ఉంటుంది ఎప్పుడు నా టైలరింగ్.
ఈ
బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా ఇప్పుడు షూట్ చేసి నేను టైలరింగ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈ బ్లౌజ్ స్పెషాలిటీ ఏంటంటే నీట్గా హుందాగా పెద్ద పెద్ద జాబులు చేసేవాళ్ళు, ఇలాగా మనకి టీచర్లు జాబులు చేసే వాళ్ళకి మనకి బోట్ నెక్ లాగా ఉండి వెనకాల మెడ ఉండదనమాట. చాలా బాగుంటుంది.
ఇలా
మిషన్ కుట్టిన డబ్బులు అలాగే చిన్న చిన్న పొదుపు చేసిన డబ్బులు గట్టా నేను ఏం చేస్తానంటే బంగారం కొంటానండి. మీరు కూడా అదే కదా కొంటారు. చిన్న చిన్న ఒక గ్రాము రెండు గ్రాములు అలా బంగారం కొని ఒకేసారి కొనుక్కుంటాం అన్నమాట. ఇదే ఇదండి ఈరోజు వీడియో అయితే ఏమనిపించిందండి? మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి.
కొత్తగా నా ఛానల్ని విజిట్ చేసిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.